పూర్వీ చేతులు ఉంచుకొని మెడను ముందుకు వెనక్కు కదిలిస్తూ ఉండండి. ఒక 5.
మే 21 నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి కార్యక్రమాన్ని కవర్ చేస్తూ.
జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన ప్రీతమ ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ సాగర తీరంలో ఆర్కే బీచ్లో యోగాని కార్యక్రమాన్ని చేస్తారు. వారితో పాటుగా విశాఖపట్నంలో 5 లక్షల మంది యోగా చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ప్రదేశాల్లో 2 కోట్ల మంది ఈ యోగా కార్యక్రమంలో ప్రధానమంత్రి గారితో పాల్గొంటారు. ఇవన్నీ కూడా గిన్నీస్ బుక్ రికార్డ్స్ జరుగుతాయి, చేపడుతున్నారు. 25,000 మంది విద్యార్థులు 108 సార్లు సూర్య నమస్కారాలు చేయడం కూడా జరుగుతాయి.
మన జిల్లాలో ఒక 6500 లొకేషన్లో కూడా యోగా నిర్వహించబోతున్నాము. అదేవిధంగా అన్ని టూరిస్ట్ లొకేషన్స్లో కూడా యోగా నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు ఫోర్త్ డే మనము ముందు కొత్తపట్నం బీచ్, అదేవిధంగా గుండ్లకమ్మ రిజర్వాయర్ పక్కన అన్ని చోట్ల కూడా నిర్వహించడం జరిగింది. మన జిల్లాలో దాదాపు ఒక 9,60,000 మందికి ట్రైనింగ్ ఇచ్చి వారందరినీ కూడా జూన్ 21 నాటికి యోగా చేయడానికి ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాము.
యోగాంధ్రాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఎంతోమంది జీవితాల్లో మంచి ఆరోగ్యాన్ని, మానసిక ధైర్యాన్ని ఇచ్చేటువంటి యొక్క యోగాన్ని అందరూ ప్రాక్టీస్ చేయాలి. దాన్ని అందరికీ మన జీవితంలో ఒక భాగం చేయాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఒక గొప్ప ప్రోగ్రామ్ని మన రాష్ట్రంలో వైజాగ్లో 21వ తేదీ ఈ నెల ప్రారంభిస్తున్నారు. ఈ యొక్క యోగా యొక్క గొప్పదనాన్ని అందరికీ తెలియజేస్తే ఇంట్లోనే ఉండి చేసుకున్నటువంటి స్త్రీలకు, ముఖ్యంగా ఎన్ని ఇష్యూస్ ఉన్నటువంటి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు దీని ద్వారా మనం దూరం చేయొచ్చు, ఫ్యామిలీ చక్కగా ఉంటాయన్న ఒక ఉద్దేశంతో దీన్ని అందరికీ తెలియజేయాలి, దీని గొప్పదనాన్ని అని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పర్టికులర్గా ప్రకాశం జిల్లాలో ఈ ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఈ యొక్క యోగాని నిర్వహిస్తున్నాం.